ప్రస్తుతం మనతో ఉన్నారు ఎం నాగరాజ్ గారు, Sri Karthikeya nano curriculum academy chairman. Sir నమస్తే.
నమస్తే అమ్మా.
మీ అకాడమీ పేరు శ్రీ కార్తికేయ మెడికల్ అకాడమీ అని ఉండేది. ఇప్పుడు ఎందుకని దాన్ని నానో కరికులం అకాడమీ అని ఎందుకు మార్చారు?
నానో కరికులం అంటే న్యూమరికల్ అథెంటిక్ న్యూరో ఓరియంటేషన్. తక్కువ టైంలో ఎక్కువ సిలబస్ని డైరెక్ట్ స్టూడెంట్కి నేర్పగలిగేది.
ఇటువంటి ప్రయోగాలు చేస్తున్నప్పుడు అకాడమీస్ విద్యార్థుల్లో ఏమైనా కన్ఫ్యూజన్ వస్తుందా, లేకపోతే సక్సెస్ అవుతారా? ఈ కన్ఫ్యూజన్ ఉంటే మీరు ఎట్లా దాన్ని ఓవర్కమ్ చేస్తారు? సక్సెస్ అయితే ఆ సక్సెస్ రేట్ ఏంటి మీ అకాడమీకి సంబంధించి?
న్యూమరికల్స్ అనేది, అప్లికేషన్స్ అనేది టెన్త్ క్లాస్ వరకు అనేది ఏ స్కూల్లో అయినా సరే చాలా చాలా తక్కువ అనమాట. మీకు ఇందాక అదే చెప్పాను, ఏ స్టూడెంట్స్ నేను ఒక కాలేజీకి వెళ్ళి పిల్లలు పది మందిని పిలిచి పది ఫార్ములాలు అడిగితే ఒకళ్ళు ఇద్దరు మాత్రమే నోరు తెరుస్తారు, ఒకటి రెండు ఫార్ములాలు చెప్తారు. అంటే అంత బ్యాక్లాగ్లో ఉంటున్నారు స్టూడెంట్స్ ఈరోజు. అంటే వాళ్ళకి తెలియదు, అక్కడ కూడా న్యూమరికల్స్ నేర్పితేనే intermediate అనేది కూడా ఆ స్టాండర్డ్లో తెలియదు, పిల్లవాడిని పికప్ చేయడానికి తెలియదు. దీనికి రీజన్ ఏంటంటే సంఖ్య ఎక్కువ ఉండటం వల్ల. అందువల్ల కన్ఫ్యూజన్ అనేది స్టూడెంట్కి శ్రీ కార్తికేయలో ఉండదు.
అకాడమీల గురించి కాలేజీ గురించి పక్కన పెడితే అందరూ కన్ఫ్యూజన్ అయ్యేది ఒకే ఒక చోట, టెన్త్ అయ్యాక ఏంటి? మీరు ఒక ప్రొఫెసర్గా ఏదన్నా తీసుకోండి, మీరు ఏం చెప్తారు, ఎలా గైడెన్స్ చేస్తారు, తల్లిదండ్రులకు ఏం చెప్తారు ఇట్లాంటి వాళ్ళకి?
నేనేం చెప్తున్నానంటే ఈరోజు నుంచి న్యూమరికల్స్ స్టడీ ఎక్కడైతే ఉందో సిక్స్త్ క్లాస్ నుంచి మొదలు పెడితే intermediate కి వచ్చేటప్పటికి నెంబర్ వన్గా స్టూడెంట్ సక్సెస్ అవుతాడు. ఇప్పుడు ఆడు ఆశించినటువంటి ఐఐటిలో కానీ neet లో కానీ ఈజీగా ర్యాంక్ వస్తుంది. అది లేనప్పుడు ఎవరికో వచ్చిన ర్యాంకును చూస్తున్నారు, లాస్ట్కి వచ్చేటప్పటికి రెండు సంవత్సరాల్లో ఏంటి ఎలా జరిగిందనేది పేరెంట్స్ పిల్లలు మదన పడుతున్నారు.
అంటే మీరు చెప్తున్న లెక్క ప్రకారం చూస్తుంటే మీ ఇట్లా మీలాంటి వాళ్ళ దగ్గరికి రావాలి అంటే below average students, average students మాత్రం రావాలి మీరు చెప్పే లెక్క అయితే.
అవును అవును.
సో ఇలా అయితే ఇంకా తల్లిదండ్రులు ఇంకేం చేయాలి సార్? అంటే ఓన్లీ టాప్ వాళ్ళందరూ ఒక సైడ్కి వెళ్ళిపోయి బిలో యావరేజ్ యావరేజ్ స్టూడెంట్స్ ఒకవైపు వచ్చేసి ఉంటే ఇంకా పరిస్థితి ఏంటి వాళ్ళు?
ఇక్కడ ఏం జరుగుతుందంటే రెండు మాయలు ఉంటాయి మేనేజ్మెంట్ దగ్గర. ఏ మేనేజ్మెంట్ అయినా చేసేది రెండేనండి. ఒకటి క్వశ్చన్ పేపర్ నుంచి స్టూడెంట్, స్టూడెంట్ని బట్టి క్వశ్చన్ పేపరు.
ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని చూశారు కదండి, పూర్తిగా ఇంటర్ ఫస్ట్ ఇయర్కి బోర్డు ఎగ్జామ్ రద్దు చేసింది.
అవునండి, అవును అవును.
మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు సక్సెస్ అవ్వలేకపోవటానికి, ప్రెషర్గా ఫీల్ అవటానికి కూడా first year exam, second year exam అండి ఐపీ.